నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 107. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సాహసమంటే ఎప్పుడూ రగిలిపోవడమే కాదు, వైఫల్యాన్ని నిబ్బరంగా తీసుకొని మళ్ళీ ప్రయత్నించటం కూడా. సాహసమనగా ఎప్పుడూ శక్తి కొలది పూని రగిలిపోవుటసలు కానే కాదు, నిబ్బరము గల్గి విఫలము నీవు మరలా చక్కగా యత్నించుట కూడా సాహసమే. చక్కగా యత్నించుట కూడా సాహసమే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.